ఎప్పుడు జరిగిన తప్పు ఈ రాక్షసు ముండా కొడుకులు ఈ రాక్షసు ముండా కొడుకులు ఒరే స్వామి మిమ్మల్ని ఏ పాపం చేసేవరా మీకు తినమన్నాం కదా తినంట్రా ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంటారా దరిద్రులారా ఈ పాపం ఈ రోజు చెప్తున్నా వినండి సర్వనాశనం అయిపోతాయారా ఎవరెవరు ఈరోజు నేను చెప్తున్నా ఒకటి సర్వనాశన ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి చేయాలని కూడా నేను మనం చేస్తున్నా ఇది చిన్న పాపం కాదు తమాషా పడుతున్నారా హిందువులంటే మీకు అంత చేతగాంతనమా హిందూ దేవుళ్ళంటే మీకు భయం లేదా భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంట అది ఎవరిష్టం వాళ్ళకి భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్ మేమేం పాపం చేశాను